Hi అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. Welcome to my channel Meenamma America Muchatlu. ఇప్పుడు మనం మురి మిక్చర్ చేసుకుందామండి. చాలా బాగుంటుంది కదా, చాలామందికి ఇష్టం ఉంటుంది కదా. వెజిటబుల్స్ కట్ చేసుకున్నామంటే ఇంకా తొందరగా కలుపుకోవచ్చు, క్విక్గా అయిపోతుంది. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అండి. నేను ఒక టమాటా, ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను, కొత్తిమీర, ఒక మిర్చి కట్ చేసుకున్నాను. కారం తక్కువగా ఉండేటట్టు చూసుకుంటాను, ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. లెమన్ కూడా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. మనం వెజిటబుల్ కట్ చేసుకున్నామంటే నేను ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర అండ్ లెమన్ కూడా కట్ చేసి పెట్టుకున్నాక ఇందులో కొంచెం సేవ్ అంటాం కదా, మీరేమంటారో తెలీదు, కొంచెం మిక్చర్ వేసుకున్నాను. నాలుగు కప్పులు మరమరాలకి ఒక కప్పు మిక్చర్తో కూడా ఒకసారి మళ్ళీ వేసాను అన్నమాట. ఇంక ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ అంటే మరమరాలు, తర్వాత పల్లీలండి, కొంచెం కారం వేసుకున్నాను, చాట్ మసాలా, పల్లీలు చాట్ మసాలా వేస్తే చాలా బాగుంటుంది.
కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. నేను సాల్ట్ వేయటం చూపించాను కానీ చెప్పడం మర్చిపోయాను. సాల్ట్ కూడా యాడ్ చేయండి కొంచెం.
ఇప్పుడు నేను చాట్ మసాలా వేస్తున్నాను. పిడత కింద పప్పు అంటారు కదా, ఇది దానిలో కూడా ఇదే ఉంటుంది, చాలా బాగుంటుంది. మెయిన్ ఇంకా నేను వేయించిన పల్లీలు కూడా వేసుకుంటున్నాను, ఎక్కువ అవసరం లేదు, మిక్చర్లో ఉన్నాయని నేను కొంచెం వేసుకున్నాను. నేను కొంచెం జీలకర్ర పొడి కూడా యాడ్ చేశానండి, పిల్లలకి కొంచెం మంచిదని చెప్పి, మేము కూడా తింటాం కానీ చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ వాళ్ళకి ఏది బ్రాండ్ తీసుకున్నానని ప్యాక్ చూపిస్తున్నాను ఇక్కడ. నాకు ఇంకా మురిళ్ళు కొంచెం సరిపోవని చెప్పి ఎక్స్ట్రా యాడ్ చేసి కలుపుకున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది. మా పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. మీకు లాస్ట్లో వీడియో యాడ్ చేస్తాను, మా బాబు పాప తిన్నది ఎంత బాగా తింటారు అనేది. మా అబ్బాయి కూడా చాలా బాగుంది మమ్మీ రోజు చెయ్యని చెప్పాడు. అదే వాడి వాయిస్లోనే మీరు కూడా విందరు. చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఖచ్చితంగా. తక్కువ టైంలో అయిపోతుంది, ఈవినింగ్ స్నాక్స్ కింద తినచ్చు, మనకి చాలా బాగుంటుంది. నేనైతే వైజాగ్ బీచ్లో తిన్నానండి చాలాసార్లు, చాలా బాగుంటుంది. మీరు ఎక్కడ తిన్నారో గుర్తు చేసుకోండి, నాకు కామెంట్లో తెలియచేయండి. మా మురి మిక్చర్ ఎలా ఉందో చూసి చెప్పండి. ఇక్కడ మా పిల్లలు తింటున్నారు.
You like it? నచ్చిందా? బాగుందా? రోజు చేయాలా? Okay Tanvi, yummy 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 yummy. Thank you, bye.